యువ చైతన్య దీపం ఫౌండేషన్ వ్యవస్థాపకుడు శేఖర్ సేనాపతిని గురువారం వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామస్తులు ఘనంగా సన్మానించుకున్నారు. రెండు రోజుల క్రితం రుద్రవరం గ్రామానికి చెందిన కాసర్ల భాస్కర్ ను వేములవాడ యువ చైతన్య దీపం ఫౌండేషన్ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ సందర్భంగా తనను నియమించిన శేఖర్ సేనాపతికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆత్మీయంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, రూరల్ అధ్యక్షులు కావేరీ రాజు, అర్బన్ అధ్యక్షుడు జలశేఖర్, సంస్థ సభ్యులు, అలాగే గ్రామ పెద్దలు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన రుద్రవరం ముఖ్య అతిథిగా వచ్చేసిన అన్న శేఖర్ అన్న శేఖర్ సేనాపతి అన్నగారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అన్న మన యువ చైతన్య ఫౌండేషన్ దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చాలా కష్టాలు పడి ఒక ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేసిండు అన్న. చాలా సేవా కార్యక్రమాలు ఈరోజు మన మండలం నుంచి కానీ జిల్లా నుంచి కానీ చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు అన్న. అలాగే నన్ను గుర్తించి అలాగే నా కష్టాన్ని గుర్తించి అన్న నాకు ఒక ఇన్ఛార్జ్ పదవిని అప్పజెప్పినందుకు అన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే మన మా ఊరి తరపున కానీ అలాగే ఇక్కడ ప్రతి డిస్టిక్ నుంచి వెళ్ళి అన్న మన ఫౌండేషన్కి ఖచ్చితంగా మా వంతు సాయం చేస్తూ ఖచ్చితంగా కృషి చేస్తూ అన్నకి ఎప్పుడు తోడుగుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఈరోజు యువ ఫౌండేషన్ చైర్మన్ శేఖర్ సేనాధిపతి అన్నగారికి ముఖ్యంగా రుద్రవరం వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వృద్ధులకు కానీ ఎవరైనా చనిపోయినా కానీ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఈ రెండు వేల పదమూడులో స్థాపించిన ఈ మన ఫౌండేషన్ ఎంతో అన్న ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ అన్ని రంగాలలో పేదలకు నేనున్నా అని చెప్పి తనను భరోసాను నింపి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తుండు. చిన్నపిల్లలు కానీ ఫుడ్ ఫుడ్ ద్వారా కానీ ప్రతి ఒక్క రూపంలో అన్న ఒంటరిగా ఏకైక అన్న ఒంటరిగా ఫౌండేషన్ చాలు చేసి పేదలకు ఎంతోమంది పేదలకు నేనున్నా ఒక్కనే అని చెప్పి ఈరోజు అన్న వెనుక ఒక వంద మంది తయారయ్యే విధంగా ఈ ఫౌండేషన్ను తీసుకొచ్చినందుకు అన్నకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ యువ చైతన్య ఫౌండేషన్లో మీ అందరూ బా సభ్యత్వం తీసుకోవాలి, ఇందులో పాల్గొనాలి. ఎందుకంటే సేవా కార్యక్రమాలు ముఖ్యం. ప్రతి ఒక్కరూ ఈ రోజులల్లో పేదలకు నిరుపేదలకు కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు సెలవు ఇవి బర్త్డేలు చేసుకుంటున్నాం. బర్త్డేలు చేసుకుని సెలవులు తాగుడు చిందులు విందులు వేసి డబ్బులు వేస్ట్ చేసే బదులు యువ అన్నను సంప్రదించి మీరు ఫుడ్ డొనేషన్ చేసి మీరు పుణ్య పుణ్యం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ శేఖర్ సేనాపతి అన్న ఫౌండేషన్లో ప్రతి ఒక్కరు భాగస్వాములై ప్రతి ఒక్కరికి తోడుగా నిలబడాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ రుద్రవరం వచ్చినందుకు అన్న వచ్చి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన యువ చైతన్య దీపం ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే మొన్ననే మన కాసర్ల భాస్కర్కి వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి ఇవ్వడం జరిగింది. చాలా మందిలో కూడా అపోహలు వెలుస్తున్నాయి, ఎందుకంటే చిన్న వయసు ఒక కుర్రాడికి నియోజకవర్గ పదవి ఏంటి అని. కాకపోతే మనకు వయసుతో సంబంధం లేదు. అయితే మన భాస్కర్ ఏంటంటే చిన్ననాటి నుండి కష్టాలు తెలిసిన వ్యక్తి, ముఖ్యంగా ఎదుటి వాళ్లకు రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తి, నీట్నెస్ పాటించే వ్యక్తి. కాబట్టి నాకు ఇన్నేళ్ళ నా పన్నెండేళ్ల సేవా ప్రయాణంలో ఒక యువకుడు దొరికిండంటే అతడు భాస్కర్ అని నేను చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలామంది కూడా ఏంటంటే చాలా ఎంత చదువుకున్నా కానీ రఫ్ అండ్ టఫ్గా బిహేవ్, రౌడీల్లాగా ఒక సాటి మనిషికి గౌరవం కూడా ఇవ్వని వ్యక్తులుగా యువతను నేను చాలామంది అట్లాంటి యువతను చూసినా, కానీ భాస్కర్ లాంటి యూత్ మెంబరు నాకు దొరకడం చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇట్లాంటి నా మిత్రుడు నాకు సపోర్ట్గా ఉండి నియోజకవర్గంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా అప్డేట్ చేస్తారని తెలియజేస్తున్నాను. అలాగే భాస్కర్కి కూడా మనకు రానున్న రోజుల్లో కూడా మన ఫౌండేషన్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు అతనికే నేను నియోజకవర్గ స్థాయిలో అప్పచెప్తానని తెలియజేస్తున్నాను. అలాగే భాస్కర్ లాంటి వ్యక్తులు ఇంకా ఎక్కడ ఉన్నా కానీ చాలామంది, ఎందుకంటే ఈ రోజులలో మనం ఏంటంటే వట్టిగా తిరగడం కాకుండా ఒక నువ్వు ఒక జాబ్లో ఉండి కూడా మనకు సేవ కార్యక్రమం రావచ్చు. ఎందుకంటే ఫౌండేషన్లోకి వస్తే ఏదన్నా ఫోకస్ కోసమో లేకపోతే ఏదైనా లబ్ధి కోసమో కాకుండా నిజాయితీగా సేవ చేసే వాళ్ళు మా ఫౌండేషన్లో కావాలి. మన సేవలో ఫౌండేషన్ ఫౌండేషన్లో మెంబర్ కావాలంటే నిజాయితీ, నమ్మకం, నీట్నెస్, సాటి మనిషికి గౌరవం ఇచ్చి మాట్లాడే, ప్రేమతో కూడిన గౌరవం ఇచ్చి మాట్లాడే వ్యక్తులు కావాలని తెలియజేస్తున్నాను. మన జిల్లా వ్యాప్తంగా కూడా రానున్న ఈ రెండు వేల ఇరవై ఐదులో మన రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఫౌండేషన్ మెంబర్షిప్ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఎక్కడెక్కడ యువతకైతే మెంబర్షిప్ ఇస్తామో మన ఫౌండేషన్ పేరు నిలబెట్టాలి, నా పేరు కాదు. ఎందుకంటే నేను పని చేస్తూ నేను ఫోకస్ అయిన వ్యక్తిని కాబట్టి అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి మన ఈరోజు మన భాస్కర్కి, ఈ భాస్కర్ ఏంటంటే ఈరోజు నాకు సన్మాన కార్యక్రమాన్ని వారి సొంత స్వగ్రామమైన రుద్రవరంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. నా మిత్రుడికి ఈరోజు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.